ధనం ఇవ్వాలి, ఉద్యోగం ఇవ్వాలి, వ్యాపార అభివృద్ధి కావాలి, వ్యవసాయ అభివృద్ధి కావాలి. ఇలాంటి వాటిలన్నిటి గురించి కూడా మనుషులు ఏం చేస్తారంటే, నేను ఆస్తిమంతుడిని అవ్వాలి అని భక్తి చేస్తూ ఉంటారు చాలామంది. ఏం కావాలి మనుషులకి? ఎక్కువ శాతము మనుషులు దేవుడి దగ్గరికి ఎందుకు వస్తారు అని అంటే, నాకు బాగా ధనవంతుని అవ్వాలి, నేను మంచి ధనవంతుని అవ్వాలి, బోర్డు డబ్బు సంపాదించాలి అనేటువంటి ఒక ఆలోచనతో నా పొరుగు వానికంటే, నా ఊరి వానికంటే, నా యొక్క బంధువుల కంటే నేను ఉన్నతమైన స్థితిలో రావాలి దేవుడా అని దేవుని యొక్క మందిరానికి వచ్చి ఏం చేస్తారండి? భక్తి చేస్తారు. అవునంటారా కాదంటారా? అవునన్న వాళ్ళకి అవును, కాదన్న వాళ్ళకి కాదు. ఎందుకు కాదు అని అంటే ప్రియమైన దేవుడారా, ఇంకొకరు దేని గురించి వస్తారు అంటే ఆరోగ్యం ఈ దేవుడా అని వస్తారు. అవును అన్న వాళ్ళకి డబ్బు కావాలని, ఉద్యోగం కావాలని, వ్యాపారం కావాలని, బోర్డు స్థితిగతులు మారాలని, పరిస్థితులు బాగోవాలని, అందుకే నేను దేవుడి దగ్గరకు వస్తున్నానని చాలామంది దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటారు. అలా అనుకున్న వాళ్ళు కాదు, ఓకే. కాదు అని అనుకున్న వాళ్ళు దేనికి వస్తారు అని అంటే జబ్బు పోవాలి, నాకు ఫలానా రోగం ఉంది, నాకు ఫలానా వ్యాధి ఉంది, నాకు ఫలానా రకమైనటువంటి చాలా దీర్ఘకాల మరి రోగాలు ఉన్నాయి, అవి పోవట్లేదు. యేసు ప్రభు వారి దగ్గరికి వెళితే ఆయన బాగు చేస్తాడంట. కుష్ఠవ్యాధిని బాగు చేసినటువంటి దేవుడు, పక్షవాతం గల వ్యక్తిని బాగు చేసిన దేవుడు, 12 సంవత్సరాల రక్తస్రావం రోగ స్త్రీని బాగు చేసిన దేవుడు నన్ను బాగు చేస్తాడేమో అని దేవుడి దగ్గరకు వస్తారు. వచ్చి వీళ్ళు ఏం చేస్తారు తెలుసండి? దేవునికి ప్రార్థన చేస్తారు. ఎన్ని రకాలు చెప్పాము? ఏంటి ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటి ధనము భాగ్యము కావాలని, రెండు ఆరోగ్యము స్వస్థత కావాలని వస్తారు. మూడో రకం ఎలా వస్తారో తెలుసా ప్రియమైన దేవుళ్ళారా? నాకు దేవుడు వైకుంఠం ఇవ్వాలి. మూడో రకం ఎవరంటండి? దేవుడు నాకు వైకుంఠం ఇవ్వాలి, ఆ స్వర్గం ఇవ్వాలి, అక్కడ దేవుడు నన్ను ఆ యొక్క అగ్నిగుండంలో నన్ను మార్చకుండా, అగ్నిగుండంలో నన్ను చంపకుండా, ఆ అగ్నిగుండంలో నన్ను పడద్రోయకుండా దేవుడు నన్ను ఆయన దగ్గర కూర్చోబెట్టుకోవాలి, ఆ చోటు నాకు ఇస్తే చాలు అనుకున్న వాళ్ళు మూడో రకం. ఎన్ని రకాలు చెప్పుకున్నాము? మూడు రకాలు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ప్రియ దైవ బిడ్డలారా, ఈ మూడు రకాల్లో నువ్వు ఏదో కోవకు చెందిన దానివై ఉంటావు.
ఒకవేళ నాకు డబ్బు, ధనము, ఆస్తి, అంతస్తులు కావాలన్నా దాంట్లోనన్నా ఉంటావు. లేదు నాకు దేవుడు ఒక మంచి ఆరోగ్యం ఇస్తే చాలు, నాకేది అవసరం లేదులే, నా కాళ్ళు చేతులు చక్కగా పని చేస్తే చాలు, ఏదో కూలి పనికి వెళ్ళి 4 రూపాయలు సంపాదించుకొని బ్రతుకుతాను, ఇది చాలు అనుకున్న వాళ్ళు రెండో రకం అంటే. మూడో రకం విషయాన్ని గురించి మనం ఆలోచిస్తే, నాకు ఆరోగ్యం బాగున్నా పర్వాలేదు, బాగోపోయినా పర్వాలేదు, నాకు డబ్బు ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, నాకు అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, కానీ నాకు మాత్రం ఆ దేవుని యొక్క రాజ్యం కావాలి అనుకున్న వాళ్ళు మూడో రకము. గట్టిగా లేని చెప్పండి, గట్టిగా దేవుని స్తుతించండి, దేవునికి స్తోత్రం. ఈ మూడు విషయాలలో నువ్వు ఏ కోవకు చెందావో ఒకసారి ఆలోచన చేయండి. నాకు వైకుంఠం కావాలి అనేటువంటి కోవలో ఉన్నావా? లేదు నాకు స్వస్థత కావాలి దేవా అనే కోవలో ఉన్నావా? లేదు నాకు ఆస్తి అంతస్తులు సుఖభాగ్యమైనటువంటి జీవితం కావాలని ఆ కోవలో ఉన్నావా? ఏ కోవలో ఉన్నామో, ఏ భాగంలో ఉన్నామో, ఏ యొక్క వర్గంలో ఉన్నామో, ఏ విధానంలో ఉన్నామో మనం ఆలోచన చేసుకుంటే మన యొక్క జీవిత విధానాలు పూర్తిగా మారిపోతాయి. ఎందుకంటే అయ్యగారు అలా చెప్తున్నారు అని మీరు అనొచ్చు. ఎందుకంటే 10వ తరగతి వరకు ఒక చదువు, 10వ తరగతి నుంచి పైకి ఉన్నటువంటి చదువు ఇంకొక చదువు. 10వ తరగతి వరకు అన్ని కామనే. 10వ తరగతి అయింది అని అనుకోతానికి ఇటు డిప్లొమాకి వెళ్తావా, ఇటు ఐటీఐకి వెళ్తావా, ఇటేమో లేకపోతే ఇంజనీరింగ్కి వెళ్తావా, లేదా ఇటువైపు డాక్టర్కి వెళ్తావా, అటువైపు ఇంకోటి అవుతావా, ఇంకోటి అవుతావా, ఏదో ఎన్నో రకాలైన చదువులు ఉన్నాయి. మనకు ఏ రకమైన చదువు కావాలంటే ఆ రకమైన చదువు ఆఫ్టర్ 10th. అంతేనా కాదంటారా? చెప్పండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు ఇది కావా, నువ్వు ఒకవేళ ఇంజనీర్ అవ్వాలనుకోండి, ఇటువైపు ప్రియమైన దేవుని ఎంపీసీ తీసుకొని ఎంసెట్ రాసుకుంటే అటువైపు ఇంజనీరింగ్లోకి వెళ్ళిపోవచ్చు. డాక్టర్ కావాలా, ఒకవేళ ఇంటర్మీడియట్ అయిన తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా బైపీసీ చదువు అయిపోయిన తర్వాత అటు ఎంపీసీ తీసుకుంటే, సారీ ఎంసెట్ రాస్తే అటువైపు డాక్టర్ కోర్సులోకి వెళ్ళొచ్చు, ఇంకో దాంట్లోకి వెళ్ళొచ్చు, ఇంకో దాంట్లో, అలా వేరువేరుగా. అలా ఎలాగైతే వాళ్ళు వెళ్ళిపోయి ఒక స్థిరమైనటువంటి గమ్యాన్ని చేరుకోవాలనుకుంటారో, స్థిరమైనటువంటి స్థానానికి చేరుకోవాలనుకుంటారో, మనము కూడా దేవుని యొక్క సన్నిధిలో ఏ రకమైనటువంటి స్థితిలో ఉండాలనుకుంటున్నామో మనకు మనం ఒకసారి ప్రయత్నం చేసుకొని ఆలోచన చేయాలి. నీ ఆలోచన బట్టే నీ యొక్క ఎదుగుదల ఉంటుందట. నీ యొక్క మైండ్ సెట్ని బట్టే నీ యొక్క ప్రార్థన జీవితం ఉంటుందట. నీ మాటను బట్టే నీ ప్రవర్తన ఉంటుందట.
ఎవరి మాటను బట్టి? మాటను బట్టి. ఎవడైనా గట్టిగా గొడవాడిన దగ్గరకు వచ్చేసరికి అమ్మో వాడు ఎంత పడకంటారు, వాడు చాలా కోపంగా ఉన్నాడు, అచ్చని ఇలా ఇలా సందులోంచి పారిపోతారు. ఎందుకు? వాడి యొక్క పరిస్థితిని బట్టి మనం ఏం చేస్తున్నాం, వాడి యొక్క పద్ధతిని బట్టి వాడు మంచిగా వస్తున్నాడా, నవ్వుతూ వస్తున్నాడా, ఎటకారంగా వస్తున్నాడా, ఎలాకాలంగా వస్తున్నాడా, కొట్టడానికి వస్తున్నాడా అని మనకి ఏమవుతుందట తెలిసిపోదు. ఇక్కడ మనం దేవుని సన్నిధిలో ఏ విధంగా వస్తా ఉన్నాము ఒకసారి ఆలోచన చేయండి. యేసు ప్రభు వారి దగ్గరికి ప్రియమైన దేవుని బిడ్డలారా చాలా మంది వచ్చారు. అయితే యేసు ప్రభు వారు ఒకరి దగ్గరికి వెళ్ళారు ఒకరోజు. యోహాను లూకా సువార్తలో పడదాం, చూద్దాం. లూకా సువార్తలోకి వెళితే అక్కడ 5వ అధ్యాయము మరి 4వ వచనం చూస్తే, 1 నుంచి 4 వచనాలు మనం చూస్తే అక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా చేపలు పట్టుకుంటున్నటువంటి కొంతమంది జాలరుల దగ్గరికి యేసు ప్రభు వారు వెళ్ళారు. వారు ఆ రాత్రి అంతా కూడా చేపలు పట్టారు. రాత్రంతా నడి సముద్రంలో గడిపారు. ఆ యొక్క ఏ యొక్క దారి తెలియలేనటువంటి ఆ యొక్క సముద్రంలో వాళ్ళు తిరిగారు, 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 తిరిగారు. వాళ్ళకి ఏమీ దొరకలేదు. ఒక చేప అయినను దొరకలేదు. ఒక చేప కూడా దొరకకపోతే వాళ్ళు ఈశ్వరోమని బయటికి ఆ సముద్రం బయటకు వచ్చి ఆ సముద్రం ఒడ్డున వారు ఏం చేస్తారట, వలలు కడుక్కుంటున్నారట. వలలు శుభ్రం చేసుకుంటా ఉన్నారు. వలలను బాగు చేసుకుంటూ అందులో చెత్త అంతా బయట పాడేస్తూ ఏం చేస్తున్నారట, అయ్యో మేము రాత్రంతా కష్టపడ్డామే, రాత్రంతా కూడా శ్రమ పడ్డామే, మేము వెళ్ళిన ఆహారము ప్రియమైన దేవుళ్ళారా అక్కడ అంతా కూడా తినేసాం కానీ ఒక చేప కూడా పట్టుకుని రాలేకపోయామని ఏడుస్తున్నారట. ఒక చేప కూడా పట్టుకుని రాలేకపోయాము అని బాధపడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల ఏడుస్తూ నిరుత్సాహంతో ఉన్నారట. ప్రస్తుతము మనుషులు కూడా వారి వారి యొక్క జీవితాలలో అలాగే నిరుత్సాహంగా ఉన్నారు. కష్టపడుతున్నాం కానీ డబ్బులు రావట్లేదు, ఉద్యోగం చేస్తున్నాం కానీ పైసలు జేబులో ఉండట్లేదు, వ్యవసాయం చేస్తున్నాం కానీ ఏ మాత్రం కూడా కనీసము ఆ చిట్టు తవుడు నూకలకో దాటి కూడా డబ్బులు ఉండట్లేదు అని చాలా మంది ఏం చేస్తున్నారండి, మనుషులు ఏడుస్తున్నారు. డబ్బు సరిపోవట్లేదు నిజంగా. ఎందుకనగా ప్రతిదీ కూడా ఇప్పుడు ఏమైందంటే టూ మచ్ కాస్ట్. ఒకవేళ ఏదైనా కొనాలి అంటే, ఏదైనా తినాలి అంటే, ఎవరికైనా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఏదైనా సరే అరౌండ్ 1000 రూపీస్ సింపుల్గా అవుతుంది. ఒక 1000 రూపాయలు ఉంటాయి కానీ ఏదో కొనలేకపోతున్నాం. 100 రూపాయలు పట్టుకెళ్ళినా 500 పట్టుకెళ్ళినా ఏమీ రావట్లేదు. ఎందుకంటే డబ్బు యొక్క విలువ పడిపోయింది.
వస్తువు యొక్క విలువ పెరిగింది. అందుకని వస్తువు దొరకడం కష్టంగా లేదు, డబ్బు దొరకడం సులువైపోయింది. అది విషయం. సో ఇక్కడ వాక్యాన్ని మనం ఆలోచన చేసుకుంటే, మనము ఎన్ని పనులు చేసినా, ఎన్ని వ్యాపారాలు చేసినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా మెయిన్ ఎందుకు ఉండట్లేదు ఆశీర్వాదము అని అంటే, లోతైనటువంటి అనుభవంలో లేవు నువ్వు. మొదట నీ ఉద్యోగం చేస్తున్నావు, వ్యాపారం చేస్తున్నావు, కూలి పని చేస్తున్నావు, మంచిగా నీకు ఆశీర్వాదం లేదా అంటే నువ్వు యొక్క విధానం కరెక్ట్గా నువ్వు చేయటం లేదన్నమాట. భక్తి కరెక్ట్గా చేయట్లేదు, దేవుడు చెప్పింది చేయటం లేదు, నీకు తోచింది నువ్వు చేస్తున్నావు. నా మాట మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను. దేవుడు చెప్పింది నువ్వు చేయట్లేదు, నీకు తోచింది నువ్వు చేసుకుంటున్నావు. అందుకని నీ యొక్క పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క చేపలు పట్టిన వారికి ఏం చెప్పాడు? 4వ వచనంలో, లూకా సువార్త 5వ అధ్యాయము 4వ వచనము.
ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు.
అవును,
అయినను నీ మాట చొప్పున
అయినను నీ మాట చొప్పున
వలలు వేతుమని ఆయనతో చెప్పెను.
చాలు. దేవుని స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి మరి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వారులారా, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము యేసు ప్రభు వారు అక్కడికి వెళ్ళబోతానికి యేసు ప్రభు వారు మాట్లాడిన మాటలకు ఆశ్చర్యపడి ఏమంటారంటే, మేము రాత్రంతా కూడా ప్రయాసపడ్డాము కానీ మాకేమీ దొరకలేదు. రాత్రంతా ప్రయాసపడుతున్నాం, మనం ఏం చేస్తున్నాం? రోజంతా ప్రయాసపడుతున్నాం, నెలంతా ప్రయాసపడుతున్నాం, సంవత్సరం అంతా ప్రయాసపడుతున్నాం, చిల్లు కావు కూడా మిగలటలేదు. పాలు పాలుకి నీళ్ళు నీళ్ళు కన్నట్టు పోతుంది అనమాట. ఏమండి పరిస్థితులు? వచ్చిన ఉద్యోగం, వచ్చిన డబ్బు కూడా అలా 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 అయిపోతున్నాయి. కనీసము దేవునికి కానుకేయాలనేటువంటి పరిస్థితులు కూడా డబ్బులు లేవు. ఏమి ఈ పరిస్థితి ఎందుకు అనంటే, దేవుడు చెప్పింది నువ్వు చేయటం లేదు, నీకు తోచింది నువ్వు చేస్తున్నావు కాబట్టి నీ చేతిలో రూపాయి కూడా ఉండట్లేదు. ఇక్కడ శిష్యులు ఏమంటారంటే, నీవు చెప్పినట్లు మేము వల వేస్తాం, నీవు చెప్పినట్లు మేము మళ్ళీ ప్రయత్నం చేస్తాం. నేను చెప్తున్న మాట ఏంటంటే ప్రియమైన జనులారా, దేవుడు చెప్పిన ఈ మాట నువ్వు ఆలోచన చేసుకొని దేవునిలో నువ్వు ప్రయత్నం చేయి, దేవునితో నువ్వు ప్రయాసపడు, దేవుని సన్నిధికి రా. ఈరోజు చాలా మంది దేవుని యొక్క సన్నిధిలో ఆశీర్వదింపబడకపోవటానికి కారణము నీకు తోచింది నువ్వు చేస్తున్నావు కాబట్టి ఆశీర్వాదాలు రావట్లేదు. దేవుడు చెప్పింది నువ్వు చేస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్, హల్లెలూయా.
ఏంటి దేవుడు చెప్పింది? 6 రోజులు నువ్వు పని చేయాలి, 7వ రోజు విశ్రాంతి. నిన్ను నువ్వు నీ తల్లిని తండ్రిని గౌరవించాలి, దొంగతనం చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, విగ్రహారాధన చేయకూడదు, నీ పొరుగు వారిది ఏది కూడా ఆశించకూడదు. ఈ ఆజ్ఞలు. అలాగనే నీ రాబడి అంతటిలో కూడా దేవుని కానుక నువ్వు దొంగతనం చేయకూడదు. దేవుడు చెప్పిన మాట ఆజ్ఞ. నువ్వెప్పుడైతే దొంగతనం చేసావో దేవుని యొక్క ఆ యొక్క ఆశీర్వాదము నీ దగ్గర నుంచి పోతా ఉంటుంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పెద్దశేఖరపల్లిలో చర్చి ఓపెనింగ్ చేసిన తర్వాత వాటర్ బస్తాలు చాలా పట్టుకెళ్ళి అక్కడ పెట్టాము. అందులో కొన్ని బస్తాలు అయ్యాయి, కొన్ని బస్తాలు మిగిలాయి. తెచ్చి మళ్ళీ అక్కడ పెట్టాం. విశ్వాసాలు అందరూ తాగుతారు కదని. కానీ అక్కడ అన్ని బస్తాలు బాగానే ఉన్నాయి. అందులో కొన్ని బస్తాల్లో ఉన్నటువంటి ప్యాకెట్లు ఖాళీ ప్యాకెట్లు కనబడుతున్నాయి. ఏమి అలా అవుతున్నాయి? ఎందుకు అలాగయ్యి? కొన్ని బాగానే ఉన్నాయి కానీ కొన్ని లీక్ అయిపోయాయి. అంటే అది ఎక్కడో చిన్న ఆ ప్యాకెట్కి చిన్న కన్నం ఉంది. ఆ కన్నం ద్వారా నీరు అంతా కూడా ఏమవుతుంది? ఉన్న ప్యాకెట్లు కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ ప్రియమైన దేవులారా, చాలా మంది ఆశీర్వదింపబడతారు. ఆశీర్వదింపబడలేని వారి పరిస్థితి అంటే వారి లోపమే దేవుని మాట వినకపోవడం. వారికి తోచింది చేస్తూ ఉంటుంటారు. కొంతమంది సహోదరి సహోదరులు అయితే నిజంగా నేను చాలా బాధపడతాను. దేవునికి కానుక ఇవ్వటానికి కూడా 10 పైసలు కూడా ఉండవండి కొంతమంది. దేవునికి స్తోత్రం. నేను ఒక ఊర్లో సువార్త చెప్పడానికి వెళ్తున్నప్పుడు ఒక ఇంటికి ప్రార్థన చేయడానికి వెళ్తే, ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ఒక ఆయనకి చీటీ కడుతుంది ఆవిడ. ఒక 5,000 రూపాయలు చీటీ కడుతుంది. కట్టేసింది, ఆయన వెళ్ళిపోయాడు. నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేసిన తర్వాత పాస్టర్ గారిని డబ్బులు లేవండి. దేనికి ఉన్నాయి? చీటీ కట్టడానికి ఉన్నాయి కానీ ఏమండి దేవుని కానుక ఇవ్వడానికి ఇది ఎంత భయంకరం. చాలామంది అబద్ధం సింపుల్గా మాట్లాడతారట. ప్రియమైన దేవుళ్ళ, దేవుడు చెప్పింది చేయటం లేదు, కానీ నువ్వు తోచింది నువ్వు చేస్తున్నావు. అందుకనే ఆశీర్వాదము మన ఇంటి దగ్గరికి రావట్లేదు. దేవుడి సన్నిధికి నువ్వు రావు, పెళ్ళికి వెళ్తావు. దేవుని యొక్క సన్నిధికి నువ్వు రావు, ఎక్కడో తీర్థాలకు వెళ్తావు. దేవుని సన్నిధికి రావు, ఏదేదో కార్యక్రమాలకి. ఇప్పుడు మంచి 20వ తారీఖు నుంచి 25, 26 తారీఖు వరకు మంచి ముహూర్తాలటండి. కొంతమంది గిఫ్ట్లు ఇవ్వడానికి ఉంటాయి. దేవుని సన్నిధిలో దేవుని కార్యాలు చేయడానికి ఒక రూపాయి ఉండదు.
ప్రియమైన దేవుని, చాలా విచారకరమైన పరిస్థితి. మొదట దేవుడు ఏమన్నా నిన్ను నీవు నీ తల్లిదండ్రులను ఏం చేయాలి? ప్రేమించాలి. అలాగే ఆత్మీయ తల్లి తండ్రి దైవ సేవకుని దైవ సేవకురాలను ప్రేమించగలుగుతున్నావా? లేదు. కారణం ఏమిటంటే పర్వాలేదులే. చాలామంది ఏం చేస్తారంటే కన్న తల్లికి అండి కూడటడు కానీ పెంతల్లికి చీర కొంటాడంట. ఏమండి, తల్లికి భోజనం పెట్టడు, కానీ పిన్నమ్మకి ఏం చేస్తాడటండి? నయోమి చీర కొంటాడటండి. నిన్ను కన్నది ఎవరు? నిన్ను పెంచింది ఎవరు? నిన్ను ఎవరు నడిపిస్తున్నారు? నిన్ను ఎవరు పోషించారు? ఆ తల్లి యొక్క ఆ కడుపు చూసి కొంచెం అన్నం పెట్టలేనటువంటి కొడుకు కూతురు ఉంటే లేక పిన్నమ్మకు ఒక్కడితే ఎవరికి కావాలా? నిజమా కాదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క సేవకుడు నీ కొరకు ప్రార్థన చేస్తున్నాడు, కానీ దేవుని సేవకుడు పరిస్థితి ఎలా ఉందో నువ్వు తెలుసుకోలేవు. కానీ ప్రియమైన దేవుడా, నన్ను దీవించలేదు దేవుడు, నన్ను ఆశీర్వదించలేదు దేవుడు, నాకేమి మేలు చేయటం లేదు దేవుడు. ప్రియమైన దేవుడా, ఎన్నో మేలులు దేవుడు నీకు చేస్తున్నాడు, కానీ దేవుడికి నువ్వేమీ చేయటం లేదు. ఏమీ చేయకపోగా ఇంకా నా చేతిలో చిల్లు కావలేదు అంటున్నావు. నిజంగా అది చాలా బాధాకరమైన విషయం. ఒకవేళ లేదు అనే మాట అలా నీ లైఫ్ అంతా ఉందనుకోండి, అది లేకుండానే పోతే నువ్వు టీ తాగినా కూడా ఒక రూపాయి దొరకదు కదా. ఏమండి, వాటర్ ప్యాకెట్ కొనుక్కోటా కూడా నీకు ఒక 5 రూపాయలు ఉండవు కదా. ఎంత బాధ! లేదు అనేటువంటి మాట మన నోటంటే ఎప్పుడు కూడా రావడానికి వీల్లేదు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమనంటే, అయినా దేవా నువ్వు చెప్పావు కాబట్టి నువ్వు చెప్పినట్లు నేను వల వేస్తాను, నాకు సహాయం చేయి అని వాళ్ళు వలలు వేస్తే 2 దోణిలు పట్టేంత చేప వాళ్ళకి పట్టదట. ఎక్కడ పట్టదా? అది సముద్రం లోన కాదే, అది ఎక్కడట? ఒడ్డున, సముద్రం ఒడ్డున. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సముద్రం ఒడ్డున. సముద్రం దగ్గరికి వెళ్తే మనకి చాలా ప్రమాదం. ఇక్కడ మీరు ఏ సముద్ర తీరానికి కూడా స్నానం చేయడానికి వెళ్ళద్దు. రాంబిల్లి దగ్గర ఒక మంచి చోటు ఉంది, చుట్టూ రాళ్ళు ఉంటాయి, మధ్యలో ఏసీడీసీ చల్లి నీళ్ళు ఉంటాయి, వేడి నీళ్ళు ఉంటాయి. అది ఒక మంచి ప్లేస్ ఉంది. అక్కడ ఆడవాళ్ళు కూడా చక్కగా కూర్చొని స్నానం చేసి రావచ్చు. ఎప్పుడైనా వెళ్తే అక్కడికి వెళ్ళండి, గజ్జిపోద్ది. తీర్థానికి వెళ్ళకండి. మాఘమాసమా పున్నానికి ఏంటంటారు దాన్ని? మాఘపున్నం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మాకు సువార్త ఉంది, దుర్వార్త. పాస్టర్ గారు సముద్రానికి వెళ్ళలేదేంటి అన్నదంట తెంగరదే.
పాస్టర్ గారు ఎప్పుడు వెళ్ళారు? ఎప్పుడు వెళ్ళారు చెప్పండి? ఎప్పుడు వెళ్ళారండి? అందరూ తీర్థాలకు వెళ్ళేప్పుడు కాదు, గుడ్డు ముఖం. ఏమండి, నువ్వు వెళ్తే ప్రత్యేకంగా నీ యొక్క ప్రత్యేకంగా వేరే ఒక టైంలో వెళ్ళి చక్కగా ఉదయం నుంచి సాయంత్రం వరకు స్నానం చేసి చక్కగా రండి. అది విధానం అంతే తప్ప ప్రతి ఒక్కరు ఈవేళ ఆ పేర్లు మనకి హిందూ పేర్లు రావు కదా, మాఘమాసం ఏదో అంటారు కదా, రాత్రి అంతా ఏంటది? కాదు కాదు, స్నానం చేసే రోజుని మాఘ స్నానం. ఆ స్నానం చేయడానికి అప్పుడు ప్యాంట్ ఎగ్గట్టుకుంటూ పరిగెట్టకండి, అంతే కెరటం వచ్చి లాక్కుపోద్ది. ఏమండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా నేను చెప్తున్నాను కదా, నీవు ఏది చేసినా దాంట్లో ఒక ప్రత్యేకత కనపడాలా. దేవునికి నువ్వంటే ప్రేమ, దేవునికి నువ్వంటే ఇష్టం కాబట్టి ఇక్కడ వెంటనే వాళ్ళు ఒడ్డును వలవేసిన వెంటనే 2 దోణులు పట్టేంత చేప పట్టదంటే దేవుడు ఆ సముద్రంలో ఉన్నటువంటి చేపలన్నింటిలో ఒడ్డుకి రప్పించితేనే అది పని అవుద్ది, లేకపోతే ఆ చేప రాదు. నిన్ను దేవుడు దీవిస్తేనే, నువ్వు వెళ్ళే డ్యూటీలో నువ్వు దేవుడు ఆరోగ్యం ఇస్తేనే నీకు ఆశీర్వాదం. నీ యొక్క పొలమును దేవుడు దీవిస్తేనే ఆ పండితే నీకు ఆ పంట వస్తుంది. నువ్వు వ్యాపారము దేవుడు ఆశీర్వదిస్తేనే ఆ వ్యాపారం రోజు రోజుకి అభివృద్ధి అవుతుందట. నీ గేదెలు కూడా దేవుడు దీవిస్తేనే అవి పాలిస్తాయటండి. దేవుడు దీవించకపోతే ఏది కూడా రాదు. జ్ఞాపకం పెట్టుకోండి. ఇక్కడ భక్తి గల జీవితంలో 3 విషయాలు చెప్పాను. దేవుడి యొక్క ఆశీర్వాదం నీకు కావాలంటే నాకు దేవుడు కావాలని దేవుని ఆరాధించు, అంతే. ఆరోగ్యం గురించా, ఆ ఆస్తి గురించా, అవి దేవుడు చూసుకుంటాడు, ఏం పర్లేదు. ఇవాళ నష్టం వచ్చిందా రేపు లాభం వస్తుంది. ముందు మనకు నష్టమే రావాలటండి, ఆ తర్వాత మనకి ఏమొస్తుందట? లాభం వస్తుందట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. కాబట్టి నీ యొక్క జీవితంలో దేవునిలో ఎదగాలి అని అనుకుంటే దేవుడు ఏదైతే చెప్పాడో అదే చెయ్యి. నీకు తోచింది నువ్వు చేయకు. నువ్వు తోచినది ఎప్పుడైతే నువ్వు చేస్తున్నావో నీ జీవితాంతం కూడా ఆశీర్వాదాలు రావటండి. మేలులు జరగవు, ఉపకారం జరగదు. దేవుడు చెప్పింది ప్రతి ఆదివారం దేవుని దానికి రావాలి. నీ యొక్క వాక్యానుసారమైన జీవితం నీకు కావాలి. అలాగే ప్రియమైన దేవుని గారా, నీ యొక్క భక్తి జీవము రోజు రోజుకు వెలుగుతున్నదటండి. ఎవడో దీపమును వెలిగించి కొంచెం కింద కానీ మంచం కింద కానీ పెట్టడట. ఎక్కడ పెడతాడటండి? అందరికీ కనిపిస్తుంటుండగా ఎక్కడటండి? దీపస్తంభం మీద పెడతాడటండి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. లైట్లు పైన ఉంటాయా, లైట్లు కింద ఉంటాయా? పైన ఉంటాయి. నువ్వు ఎప్పుడు పైన ఉండాలని దేవుడు కోరిక, నువ్వు ఎప్పుడు దీవించబడాలని దేవుడు కోరిక. కాబట్టి దేవుడు కంటే గొప్ప చోటు ఇంకేదీ లేదు. కాబట్టి దేవునితోనే ఉండండి, దేవుని మాట వినండి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒక రోజు వస్తుంది, ఆ రోజు ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత నువ్వేమంటావు తెలుసా? దేవునితో మాట్లాడతావు. నన్ను దేవుడు దీవించడు అనుకున్నాను, కానీ ఆయన ఎంతైతే నన్ను దీవించాడో అంతగా నూరంతలు ఆశీర్వదించాడని నువ్వు చెప్తావు. ఆ గడి వరకు ప్రభు సన్నిధిలో మనము ఎదురు చూస్తూ ప్రార్థిస్తూ దేవుడు చెప్పింది నువ్వు చెయ్యి. అప్పుడు దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. దేవుడి మాట దీవించును కాక. ఆమేన్. అందరూ తలలు వంచండి, ప్రార్థన చేద్దాం.